అందరికీ నమస్కారం అండి. నా పేరు సిద్దిక్. నేను ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్, బేస్తవారిపేట మండలం మాది. కానీ నేను ఎన్నో రంగాలు ఉన్నా కానీ ఈ రంగంలోకి రావడానికి గల కారణం ఏంటంటే, నాకు దాదాపుగా 20 ఏళ్ళ నుంచి నేను కొంచెం యోగా, మెడిటేషన్ ఇటువంటి వాటిలలో నేను కొంచెం నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అందులో భాగంగా నేను హనీ వాడేవాడిని బాగా ఆరోగ్యపరంగా. ఈ హనీ వాడకంలో నాకు బయట తీసుకునే హనీ ప్రతిదీ కల్తీగానే కనిపిస్తూ ఉంది, అంత ఆరోగ్యంగా నాకు ఏమి దిగాల. కాబట్టి నేను ఒక సందర్భంలో ఒక మీటింగ్లో ఒక ఆయన కలిస్తే ఆ హనీ తెప్పించుకొని వాడాను. ఆ హనీ తినంగా తినంగా నాకు చాలా ఆరోగ్యంగా ఉన్నది, చాలా బాగుండింది. కొంతమందికి పరిచయం కూడా చేశాను ఆ హనీని. చేస్తే అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నా. ఫీడ్బ్యాక్ తీసుకున్న క్రమంలో అందరి నుంచి మంచి రిజల్ట్, గుడ్ ఇది రావడం వలన ఇది నేను ఎందుకు చేయకూడదు, ఇది నేను చేస్తే ఎందుకు మనము ఈజీ ఇవే కదా ఇది అని ఎంచుకొని నేను ఈ రంగంలోకి దిగాను. దిగి దాదాపు 7 years అయింది. 7 years నుంచి మనము 4 ప్లేస్లు ఎంచుకొని ఎక్కడైతే ఫ్లవరింగ్ ఉందో అక్కడ ఇది చేసుకొని మనం పెట్టి అధిక ఉత్పత్తిని తీస్తున్నాం. మనము అధిక ఉత్పత్తిని చేసి 3 రాష్ట్రాలకు మనం సప్లై చేస్తున్నాము ప్రజెంటు. మేము బ్రహ్మాండంగా మాకు ఎక్కడ కూడా మంచి రిజల్ట్ ఉంది, దీనిపైన ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మేము ఎక్కడ ఏం కష్టాలు పడలేదండి. ఈ హనీని వాడిన తర్వాత ఈ యూనిట్కి వచ్చి చూశాను నేను ఒకసారి. యూనిట్కి వచ్చి చూసి ఓహో ఇది చాలా బాగుంది. తర్వాత అన్ని వ్యవసాయ రంగాలలో ఉన్న ప్రతి రంగంలో కన్నా ఇది ఈజీ రంగము, కానీ చాలా ఈజీగా మనం ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్ చేసి నేను రకరకాల వీడియోలు చూసి రకరకాల మంది సలహాలు తీసుకొని, నేను ఏ ట్రైనింగ్ తీసుకోలేదు, రకరకాల వీడియోలు చూసి నోట్స్ రాసుకొని ఆ నోట్స్లో ఒక మంచి మంచి విషయాలన్నీ నేను ఇది చేసుకొని నేను చాలామందికి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలామందిని ప్రోత్సహిస్తున్నాను. ఇట్లా ప్రోత్సహిస్తూ కొంతమందికి ఈ యూనిట్లు పెట్టించగలిగాను నేను ఈ మధ్య. అది సార్ నాది ప్రవేశము. శిక్షణ అంటే అండి, ఈ శిక్షణ పెద్ద 7 days అండి. ఇది ఎక్కడ పోయి ఇచ్చేది అపికల్చరు దాంట్లో మన హైదరాబాద్లో రవీంద్రనగర్ ఇక్కడ ఉన్నాయి, కానీ 7 డేసే. అయితే ఒక శిక్షణ పొందిన వ్యక్తి కాడ కొన్ని విషయాలు సేకరించుకున్నాను, అంత దూరం పోలేక నా వృత్తిరీత్యా. ఆ శిక్షణ పొందిన అతని దగ్గర విషయాలు సేకరించి దాంట్లో పెద్ద ఇదేం లేదని అవి ఇవి అని జోడించుకొని ఎన్ని రకాల బీస్ ఉన్నాయి, ఏ బీస్ మనకు ఇండియాలో బాగా ఇదవుతుంది, ఇటన్నీ నేను కొంచెం అవగాహన చేసుకొని ఈ రంగంలోకి దిగి నేను ఈ విధంగా నేను స్టార్ట్ చేశానండి. ఇది హనీలో హనీ బీస్లో 4 రకాలు ఉన్నాయండి. మెయిన్గా మన ఇండియాలో ఎక్కువ వాడకంలో ఉండేది Apis mellifera, Apis mellifera, dorsata, Apis indica, Apis florea. Apis mellifera అనేది మనకు ఇటాలియన్ జాతికి చెందింది ఇది. అయితే మన వాతావరణానికి ఎక్కువ తట్టుకొని నిలబడగలది అపిస్ మెల్లిఫెరా అండి. అపిస్ డార్సెట్ అనేది అది సన్నగా ఉంటుంది, దానికి ఇన్ఫెక్షన్స్, రోగాలు, అంటు వ్యాధులు వచ్చే ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఇండియాలో ఎక్కువ వాడరాయి. అవి ఉత్పత్తి కూడా చాలా తక్కువ, కమర్షియల్కి పనికిరావాయి. కాబట్టి అపిస్ మెల్లిఫెరా అనేది కమర్షియల్కి బాగా ఉపయోగపడుతుంది, ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుందండి. ఇది ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, తర్వాత నాణ్యత బాగా, క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. ఒక్కొక్క బాక్స్కి మేము 7-8 కేజీలు తీస్తాం. ఇది కేజీ బాటిల్ 7-8 కేజీలు తీసి మేము ఈ విధంగా ప్యాక్ చేసి మేము ఈ విధంగా మార్కెటింగ్ చేసుకుంటామండి. ఫస్ట్ మొట్టమొదట మేము ఫిరంగిపురం మండలంలోనే ఎక్కువ నువ్వుల పంట వేస్తుంటారు. ఇక్కడ విస్తారంగా పండుతాయండి ఇక్కడ నువ్వుల పంట. తర్వాత అక్కడక్కడ కోకోనట్ ట్రీస్ కూడా ఉంటాయి. ఈ యొక్క విస్తారంగా ఈ నువ్వుల పంట మీద మనం పెడితే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది తేనె. కాబట్టి ఫస్ట్ 15 బాక్సులతో నేను స్టార్ట్ చేశాం. మేము ఇద్దరం కలిసి, మా బ్రదర్ నేను స్టార్ట్ చేసి ఇవాళ దాదాపు 700-800 బాక్సులతో మేము హనీని ఒక 4-5 టన్నులు తీస్తున్నాం ప్రతి నెల. అట్లా అట్లా స్టార్ట్ చేసి 7 ఇయర్స్ నుంచి మేము ఇప్పుడు 600-700 బాక్సులకు ఎదిగామండి. అది మా యొక్క మా దగ్గర వాడే వినియోగదారుల యొక్క ఆశీర్వాదాలతో మేము ఇంకా దీన్ని ఇప్పటికీ ఇంత దూరం వచ్చాము. ఇంకా పెంచుకుంటాము, ఇంకా ఎక్కువ మాకు ఆర్డర్స్ వస్తున్నాయి. కానీ మేమే ప్రొడక్షన్ చేయలేకపోతున్నాము. ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఇంకా 5 బాక్సులు పెట్టుకున్నప్పుడు మాకు కూలీలకే సరిపోయేదండి. కూలీలకు తర్వాత బాటిల్స్కు వాటికే సరిపోయేది. దగ్గర దగ్గర ఇక్కడెక్కడ నమ్ముకునే వాళ్ళం చిన్న చిన్నగా. మేము రాను రాను పెంచుకుంటూ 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 మేము ఈ స్థాయికి వచ్చాము. ఇంకా చేయాలండి, ఇంకా కష్టం చేయాలా, ఇంకా ఎదుగు, ఇంకా బాక్సులు డ్యామేజ్ అవుతుంటాయి. ఈ బాక్సులకు ఈ ఖర్చులకే సరిపోయేది ఫస్ట్లో. ఇప్పుడు మాత్రం కొంచెం ఆదాయం వస్తుందండి, బాగానే మాకు మార్జిన్ మిగులుతుంది. కూలీలకు పోను మాకు మా కుటుంబాలు మాకు పోషణకు సరిపోతుంది, మాకు ఇబ్బంది ఏం లేదు. ఇంకా కొంచెం అంటే మాకు ఒక గుడ్ will వచ్చిందండి. ఇది తేనెగుండ గుడ్ will వచ్చింది, మంచి SK Naturals అంటే మంచి నేమ్ వచ్చింది, బాగుంటుంది తేనె క్వాలిటీ. మాకు ఇప్పుడు బొంబాయి నుంచి ఉన్నాయి ఆర్డర్స్, తర్వాత ఢిల్లీ నుంచి ఉన్నాయి, తర్వాత అన్ని కొరియర్ సర్వీసెస్ ఆఫీసర్స్ తీసుకుంటారు మా దగ్గర. చెన్నై నుంచి ఉన్నాయి, బెంగళూరు నుంచి ఉన్నాయి, ఇట్లా రకరకాలుగా మాది వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ నుంచి మాకు ఆర్డర్స్ వస్తుంటాయి అండి. మనకు ఎక్కువ ఉత్పత్తి రావాలంటే మనకు ఫ్లవరింగ్ ఎక్కువ ఉండాలి. ప్రకృతి పైన ఆధారపడ ఉండే బిజినెస్ ఇది. వర్షాలు బాగుపడి మంచి పొలాలుండి మంచి ఫ్లవరింగ్ ఉంటే 20 రోజులలోనే మనకు బాక్స్ 7-8 కేజీల బాక్స్ నిండిపోద్ది. అలాగే సమ్మర్లో అయితే మనకు వర్షాలుండవు, ఫ్లవరింగ్ తక్కువ ఉంటుంది. అందుకని ఆ సమయంలో మనం వాటికి కొంచెం ఫీడింగ్ ఇస్తుంటాం. ఫీడింగ్ ఇచ్చి వాటిని బాక్సులలోనే లేకుంటే ఈగలన్నీ చనిపోతాయి అన్నమాట. కాబట్టి మనకు కొన్ని పంటలల్లో ఒక రకం వస్తుంది. ఇప్పుడు సన్ఫ్లవర్ ఉంది, సన్ఫ్లవర్లో ముదురు రంగు వస్తుంది ఆముదం మాదిరిగా. తర్వాత కోకోనట్ ట్రీస్ ఉన్నాయి, తర్వాత నువ్వులు ఉన్నాయి, తెల్లగా వస్తుంది తేనె. ఇప్పుడు అదే ఇంకా కొన్ని తుమ్మ చెట్లు, తర్వాత ఈ వేప పువ్వు, వేప చెట్లు, రకరకాల ఫ్లేవర్స్ వస్తుంటాయి. కొంచెం ఫ్లేవర్ 40% కలుస్తుంది. ఒక 5-6 ఎకరాల విస్తీర్ణంగా పొలం ఉందనుకోండి, అదే పోతుంది అనుకోండి, 40% ఫ్లేవర్ కలుస్తుంది. కాబట్టి ఈ తేనెలు అనేది ఒకే రకం ఉండదు, ఒకే కలర్ ఉండదు, ఒకే టేస్ట్ ఉండదు. కాబట్టి రకరకాలుగా వస్తుంటుంది. కాబట్టి మనము ఇంకా ఇప్పటికీ షైన్ అవుతున్నాం. చాలామంది అనుభవజ్ఞులు ఏమంటారంటే, కొంచెం ఒకరుంటే ఆహా ఇది ఒరిజినల్ అండి అంటే తేనె ఒకే రకంగా ఉండదు. కాబట్టి ఇప్పుడు బయట కంపెనీలు ఉన్నాయండి, కంపెనీలు ప్రాసెస్ చేస్తారు, అక్కడ ఒకటే కలర్ దిగుద్ది. ఇంకా కలరు నువ్వు ఎప్పుడు పోయి చూసుకో షాప్లో, మార్కెట్లో ఒకటే కలర్ ఉంటుంది. మనది అట్టుండదండి, మనది రకరకాల కలర్స్ ఉంటుంది. తేనె చూస్తేనే మీరు ఎన్ని ల్యాబ్, చాలామంది ల్యాబ్లో పంపించిన వాళ్ళు ఉన్నారు. ల్యాబ్లో పంపించి సక్సెస్ అండి, మీ బ్రహ్మాండంగా ఉంది మీ తేనె అని ఇవాళ కూడా మాకు బొంబాయి నుంచి ఆర్డర్ వస్తుంది, కొరియర్ సర్వీసెస్. అట్లా జరుగుతుందండి మాది ప్రస్తుతానికి. ఇవాళ ఆరోగ్యపరంగా ప్రతి వ్యక్తి ఆరోగ్యము న్యాచురల్ ఏం దొరుకుతుంది, మాకు 100 రూపీస్ పోనీయండి, మాకు న్యాచురల్ ఉందా లేదా, మాకు ఒరిజినల్ సరుకు ఇవ్వండి, మీరు ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి అనే ధోరణిలో అనే అవేర్నెస్ వచ్చింది జనాలలో. కాబట్టి ఎక్కువ ఇప్పుడు ప్రతి ఊర్లో, ప్రతి సిటీలో యోగా సెంటర్స్, మెడిటేషన్ సెంటర్స్, తర్వాత పెద్ద పెద్ద ఆఫీసులు, వీళ్ళంతా కూడా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి ఒరిజినల్ హనీని మా హనీని చాలామంది నచ్చుతున్నారు. మార్కెటింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దాదాపు 400 అమ్ముతున్నామండి కేజీ. 400 కూడా బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ మాకు ఆర్డర్లు పెడుతున్నారు. ఇది మాకు చాలా సంతోషకరమైన చెప్పుకోవడానికి మేము ఆనందపడుతున్నాం. మాది పర్ మంత్ ప్రొడక్షన్ వచ్చేసి దాదాపు 2.5 టన్ను 3 టన్నులు వస్తుందండి. దగ్గర దగ్గర 3 టన్నుల దాకా వస్తుంది. ఒక్కోసారి 20 రోజులకే వస్తుంది, ఒక్కోసారి నెలకు వస్తుంది, ఒక్కోసారి 40 రోజులకు వస్తుంది. ఆ ఫ్లవరింగ్ని బట్టి, ఏరియాని బట్టి మాకు ప్రొడక్షన్ వస్తుంటుంది. పెట్టుబడులు అంటే బాక్సులు ఎప్పుడైనా డ్యామేజ్ అయితే బాక్సులు కొనాలండి. తర్వాత చిన్న చిన్న మాస్కులు ఇటువంటివి ఉంటాయి. ఎక్స్ట్రాక్టర్ ఏదైనా ఇదైతే ఎక్స్ట్రాక్టర్లు కొనుక్కోవాలి. మాకు ఏం పైన సామాన్యం ఉండదండి. ఒకసారి ఎక్స్ట్రాక్టర్ కొన్నామంటే ఎన్నో ఎన్నో సంవత్సరాలు వస్తుంది. అది మా అంతా చేతితో తయారు చేసేది, మాకు ఏం మిషనరీ ఉండదు. చేతితో తయారు చేసేది ఒరిజినల్, మీకు ఎలాంటి కెమికల్ కలపకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు స్వచ్ఛమైన తేనెను శాస్త్రీయ పద్ధతుల్లో తయారు చేసి ఇస్తాం మేము. మినిమం టు మ్యాక్సిమం అంటే ఈ ఒక్కొక్క బ్యాచ్ మనం తీసేసినాం, ప్రాసెస్ చేసినామంటే ఒక 2 టన్నులు వచ్చిందంటే ఒక 1 లాక్ దాదాపు 90,000 1,00,000 రూపాయలు అట్లా వస్తుంది నెలకు. కూలీలన్నీ పోను మన ఖర్చులు మనకు వచ్చేస్తుంటాయి. ఒక 20,000 30,000 కూలీలు పోతే మిగతా అమౌంట్ వచ్చేస్తుంది అన్నమాట. అంటే మనం నెలకు ఒకసారి 2 సార్లు కూలీలు పెట్టి తీపిస్తుంటాం. ఇంకటికి ఎక్కువ మనం ఎక్కడ ఆడ పోయి కావిలు పండుకుండేది లేదు, మన సామాను పోతుంది. రైతులే మనకు అండగా ఉంటారు, వాళ్ళకు అధిక దిగుబడి వస్తుంది అన్నమాట దీని గుండా.
ఇది పాలినేషన్ జరుగుద్ది. ఈ పాలినేషన్ ఇదిలో వాళ్ళే మనల్ని బతిలాడి వాళ్ళే పొలాల్లో పెట్టించుకుంటారు, ఆ ఇబ్బంది ఏం లేదు. అది చెప్తాను చూడండి, అడవిలో దొరికే పుట్ట తేనెకు దీనికి తేడా ఏంటంటే అది ఒరిజినలే, అది క్వాలిటీ గల తేనె, ఇది క్వాలిటీ అంటే ఇది శాస్త్రీయ పద్ధతిలో ఒక సైంటిఫిక్గా ప్రాసెస్ చేసే విధానం అన్నమాట. ఇది ఒక విధానము, ఒక పద్ధతి ప్రకారం మనం తీస్తామన్నమాట. ఏంటంటే బాక్స్లో మనకు షీట్లు ఉంటాయి, ఫ్రేమ్స్. ఆ ఫ్రేమ్స్ నిండినప్పుడు మనం సీలేస్తాం ఈగలు. అక్కడ కొండ తేనెలో ఈగలు సీలేయకుండా మనం లేపుతాం, పొగలు పెట్టి, ఆ కట్టెలు మండించి పొగలు పెట్టి లేపుతాం. లేపి వాటిని బలవంతంగా తరిమేస్తాం. అప్పుడు అవి సీల్ వేయవు, తేనె కారుతూనే ఉంటుంది. ఎప్పుడైతే సీల్ లేదో తేనె కిందికి కారుతూ ఉంటుంది. తర్వాత దాంట్లో గుడ్డు అంతా ఉంటుంది అనమాట. అంతా ఉన్నప్పుడు దాన్ని తీసుకొచ్చి పిండి మనము సేకరించి మనం ఇది చేస్తాం. కానీ ఇది అట్లా కాదు, ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం తీసి చేయడం వల్ల సీల్ ఎప్పుడైతే సీల్ వేస్తుందో ఈగ సీల్ ఎట్లా వేస్తుంది, దాని యొక్క రెక్కతో ప్రతిరోజు ఊపుతుంటుంది అనమాట. ప్రతిరోజు రెక్కతో ఊపడం వల్ల దాంట్లో ఉండే నీటి శాతం వెళ్ళిపోతుంది బయటికి, డ్రై అవుతుంది. ఆ నీటి శాతం ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు సీల్ చేసేస్తుంది. సీల్ చేసినప్పుడు మనం తేనె వచ్చేసిందని. అదే కొండ ఆ తేనెలో మనం ఆ ఈగలు సీల్ చేయకుండా పూర్తిగా తయారవకుండా మనం పిండేస్తాం కాబట్టి అది ఒక 2-3 నెలలకి చెడిపోయే అవకాశం ఉంటుంది, నీటి శాతం ఉంటుంది కాబట్టి. అయితే దాన్ని కూడా మనము ఒక వారం రోజులు ఎండలోకైనా పెడితే, దాన్ని కూడా మనం ఒక వారం రోజులు మంచి ఎండలోకైనా పెడితే ఆ నీటి శాతం పోతుంది, అప్పుడు వాడచ్చు, అది కూడా మంచిదే. ఇది ఈ విధంగా ఉంటుందండి, దానికి దీనికి తేడా ఇది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం అండి, రైతులు కానీ పర్యావరణవేత్తలు కానీ తర్వాత ప్రతి సంఘ సేవకులు కానీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా రైతులండి, ఇక్కడ మనం శాస్త్రీయ పద్ధతిలో తేనె తీస్తున్నాం. శాస్త్రీయ పద్ధతిలో తీసినప్పుడు మనము దాన్ని ఉండే గుడ్లకు ఎలాంటి ఇబ్బంది కలిగించం, తర్వాత పునరుత్పత్తికి నెక్స్ట్ జనరేషన్కు ఎలాంటి కీడు చేయటంలే. అక్కడ మనం కొండ తేనెలో చంపేస్తున్నాం, శిశు దశలోనే చంపేస్తున్నాం మనం ఈగలను పిండేసి, గుడ్డంతా నలిగిపోతుంది. ఇక్కడ అలాంటిదేం లేదు, మన పునరుత్పత్తికి మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ ఈగల ఉత్పత్తికి మనం ఎలాంటి నష్టం లేకుండా చేస్తున్నాం. ఇది కూడా మనం ఇది రైతులకు ఎంతో మేలు చేస్తుంది. ఈగలు లేనిది మన జీవితం లేదు, మనకు ఆహారం లేదు, మనకు ఏది లేదు. కాబట్టి వీటిని మేము ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాము. మాకు రైతులు కూడా సహకరిస్తున్నారు బాగా.